Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు వచ్చి బ్రాసో డిజైనర్ శారీస్ అండి. అంటే కింద బ్రాసో బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్. శారీ మొత్తం ఇలా సిల్వర్ లైన్ వస్తుందండి. డిజైనర్ శారీస్ సిల్వర్ లైన్ వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీ మొత్తం సిల్వర్ లైన్ వస్తుందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. ఈ శారీస్ మేము ఫైవ్ ఫిఫ్టీ అలా అమ్మామండి. కానీ ఇప్పుడు అన్ని అన్ని రకాల వెరైటీలు కలిపి క్లియరెన్స్ సేల్ అయితే పెడుతున్నామండి. ఇప్పుడు త్రీ డబల్ నైన్ అండి. ఒకసారి చూడండి, శారీ అంతా ఇలా వస్తుంది. ఈ వీడియోలో ఈ ఒక్క కలెక్షనే కదండి, మిగతా డిజిటల్ శారీస్ అన్నీ, డిజైనర్ శారీస్ అన్నీ ఉంటాయి. ఇందులో కలర్స్ అండి. ఇది బ్రాసో మీద బ్రాసో అండి, ప్యూర్ బ్రాసో సిల్వర్ లైన్స్ వస్తుందండి. ఇది బాటిల్ గ్రీన్ రెడ్ ఇచ్చాడండి, రెడ్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి కింద బ్రాసో ఏ కలర్ ఇచ్చాడో ఆ కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. డిజిటల్ ప్రింట్ అండి, ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. అందులో చాక్లెట్ కలర్ అండి, చాక్లెట్ కలర్కి సీ గ్రీన్ అండి. పళ్ళు అయితే రెడ్ ఇచ్చాడు, కింద అంచు సీ గ్రీన్ ఇస్తే ఆ సీ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడు. మొత్తం చాక్లెట్ కలర్ అండి, సూపర్గా ఉందండి శారీ. ఇంకోటి ఇది అందులోనే ఇంకోటి అండి, నేవీ బ్లూ షేడ్ అండి. నేవీ బ్లూకి ఎల్లో ఇచ్చాడు. ఈ శారీ ఈ శారీస్ అన్ని four double nine, five hundred, five fifty అమ్మిన శారీస్ అండి. ఇప్పుడు వీడియోలో ఇవి అన్నీ కూడా త్రీ డబల్ నైన్కి అయితే ఇస్తున్నాం. నెక్స్ట్ ఇది ప్యూర్ జార్జెట్ మీద కాపర్ డిజైన్, కాపర్ లైన్స్ వచ్చినాయండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ అయితే బాగుంటాయండి, ప్యూర్ జార్జెట్ అండి. క్లాత్లు చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ చూపిస్తాండి. వైన్ కలర్ అండి, బాగుందండి కలర్. అది శారీస్ అయితే సూపర్గా ఉంటాయండి, త్రీ డబల్ నైన్. ఇది చాక్లెట్ కలర్ అండి, చాలా క్లాసీగా ఉందండి కలరు. నెక్స్ట్ ఇందాక చీరలో, ఇందాక శారీస్లో ఇది ఒక కలర్ అండి, చూడండి, క్రీమ్ కలర్కి చాక్లెట్ కలర్ ఇచ్చాడు, కాంబినేషన్ అదిరిపోయిందండి. ఇది కూడా ఇందా శారీస్ అండి. ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ అండి, ఆఫర్ ప్రైస్ అండి. ఇవైతే మేము చాలా ఎక్కువ, ఇవైతే మేము ఫైవ్ ఫిఫ్టీ అమ్మామండి శారీస్. ఎన్నో లేవు ఇంకా, ఇది ఒక్కటే ఉంది, ఈ ఒక్క పీసే ఉంది. సూపర్గా ఉందండి శారీ. శారీ మొత్తం ఇలా థ్రెడ్ డిజైన్ వచ్చిందండి, ఇలా థ్రెడ్తో డిజైన్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది. అది చాలా ఈ డిజైన్ కూడా యూనిక్గా ఉందండి, చాలా బాగుంది, క్లాసీగా ఉంది, కలర్ కాంబినేషన్ అవి బాగున్నాయండి. ఈ శారీలో ఒక్కటే ఉందండి, ఈ ఒక్క శారీ ఉంది. ఈ ఫైవ్ ఫిఫ్టీ అమ్మినాయండి, కానీ త్రీ డబల్ నైన్. నెక్స్ట్ అండి ప్యూర్ డోలా, డోలాలో గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది పోచంపల్లి డిజైన్ అండి. ఇవి మేము సిక్స్ ఫిఫ్టీ అమ్మేమండి శారీస్ ఇవి. ఒకసారి మా వీడియో ప్రీవియస్ వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది, చాలా అమ్మేమండి శారీస్. ఇది పళ్ళు అండి, ఇది పాయిల్ ప్రింట్ పోదండి. ఎల్లోకి మెరూన్ ఇచ్చాడండి, అది పళ్ళు. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలాగా పోచంపల్లి డిజైన్ గ్యాప్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగుంటాయండి శారీస్ ఇవి.
అది కిందకేయండి మేడం.
శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఇది ఎల్లోకి రెడ్ అండి. ఇప్పుడు ఇంకోటి ఉంది, ఇది టూ పీసెస్ ఉన్నాయండి. పింక్ అండి, పింక్ చాలా బాగుంది, పింక్ కూడా బాగుందండి. పింక్కి సీ గ్రీన్, అది సీ గ్రీన్ బాగుందండి. ఇది పాయిల్ ప్రింట్ అండి, ఏమీ పోదు. ఆల్రెడీ మేము వాడుతున్నాం ఈ శారీస్, చాలా శారీస్ సేల్ అయినాయండి. ఇవి టూ పీసెస్ ఉన్నాయని ఇప్పుడు ఆఫ్ క్లియరెన్స్ సేల్ కింద అమౌంట్ తగ్గించి పెట్టామండి. నెక్స్ట్ అండి pure dola silk gap border అండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చిందండి, తిరిగేసింది శారీ. అది శారీ అయితే సూపర్గా ఉందండి, గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు అండి,
బ్లౌజ్ మేడం గారు.
సారీ బ్లౌజ్ అండి ఇది. ఇది పళ్ళు అండి. కింద గ్యాప్ బార్డర్ వచ్చింది, టూ సైడ్స్ కూడా బార్డర్స్ వచ్చినాయి, కింద గ్యాప్ బార్డర్ వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. ఇవి కూడా త్రీ డబల్ నైన్ అండి. ఇందులో కలర్స్ అండి, గ్రీన్ అండి, ఎల్లో, బ్లూ, నెమలి కొంచెం colour, black, ever green black colour అండి. సూపర్గా ఉందండి శారీ. మెరూన్ అండి. ఈ శారీస్లో ఇవే ఉన్నాయండి. నెక్స్ట్ అండి మేము ఈ శారీస్ నెక్స్ట్ అండి ఇవి చూడండి, క్రేప్ శారీ అండి. క్రేప్ హెవీ క్వాలిటీ అండి. శారీ అయితే కొద్దిగా బరువు ఉంటుందండి, డిజిటల్ ప్రింట్ అండి. ఇవి మేము సిక్స్ ఫిఫ్టీ అమ్మామండి. ఎవరైనా సరే మా వీడియో ఒకసారి చెక్ చేసుకోండి, ప్రీవియస్ వీడియో సిక్స్ ఫిఫ్టీ అమ్మిన శారీస్ అండి ఇవి. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఎన్నో లేవండి, three pieces or four pieces ఉన్నాయి, అందుకే త్రీ డబల్ నైన్ అండి. అన్ని డిజిటల్ ప్రింట్సే వస్తాయండి, బాగుంటాయి శారీస్. ఇది యాష్ కలర్ అండి, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. కలర్స్ అన్ని క్లాస్గా ఉంటాయండి. పళ్ళు బ్లౌజ్ కొద్దిగా వెయిట్ అయితే ఉంటుందండి శారీ, ప్యూర్ క్రేప్ అండి. పర్పుల్ అండి, బాగుందండి శారీ. డిసెంబరం కలర్, చాలా క్లాసీగా ఉందండి శారీ. అది అసలు ఈ శారీ చాలా లాస్ అనమాట. మాకు మాకు మేమే బోల్డ్ కాస్ట్ పెట్టి తెచ్చామండి, కానీ ఇవి క్లియరెన్స్ సేల్ కింద త్రీ డబల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నామండి. అది మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.